హలో అండి, నమస్తే. నేను సూర్యకుమారిని. చూసారా, నేను ఇప్పుడు చేస్తున్న పని ఏంటంటే అండి, ఇవి నేను బెండ మొక్కలు పెట్టి పెద్ద పెద్ద బెండకాయలు, ఎర్ర బెండకాయలు కాసినాయండి ఈ కుండీల్లో మొక్కలే. ఇప్పుడు ఈ మట్టిని నేను మరలా ఫ్రెష్గా కొత్త మట్టి కింద తయారు చేస్తున్నాను. ఆల్రెడీ ఈ మట్టిలో ఉన్నటువంటి మంచి పోషక విలువలతో కూడిన మట్టి అండి ఇది. ఇప్పుడు దీంట్లో డైరెక్ట్గా మొక్క పెట్టేసుకోవచ్చు, కానీ నేను ఏం చేస్తున్నానంటే ఇంకా మంచిగా బలం మనకి ఉంటుంది. తర్వాత ఇప్పుడు నేను ఈ మట్టి మొత్తం అంతా తిరగవేసేసి ఇప్పుడు దీన్ని మరలా నేను ఫ్రెష్గా కొత్త మట్టి కింద తయారు చేసుకుంటూ పాత మట్టిలోనే మొక్క పెడుతున్నాను పెట్టడం, కానీ కింద నేను ఒక కుండీకి ఒక హాఫ్ వరకు ఇప్పుడు మరలా నేను డ్రై లీవ్స్, కిచెన్ వేస్ట్ వేసేసి అప్పుడు మట్టిని, ఈ మట్టిని ఇప్పుడు తిరిగేసిన మట్టిని మరలా కుండీలో ఫుల్గా వేసేసి ఇందులో నేను డైరెక్ట్గా మొక్క పెట్టేసుకుంటున్నాను. ఎందుకు అలా చేస్తున్నానంటే అండి, ఇప్పుడు నేను ఇలా మట్టి వేసి ఇందులో నేను డ్రై లీవ్స్ వేసి మరలా కొంచెం మట్టి వేసి కొంచెం కిచెన్ వేస్ట్ వేసి, అది లేయర్ లేయర్గా నేను ఇప్పుడు వేయట్లేదు, జస్ట్ వేసేసి మట్టి వేసి, అంటే మన కిచెన్ వేస్ట్ వేసేసి మట్టి వేసేసి ఇంక అక్కడి నుంచి ఫుల్గా మొత్తం అంతా ఈ పాత మట్టిని వేసేస్తున్నానండి. పాత మట్టి అంటే ఇందులో కూడా నేను ఫస్ట్ బెండ మొక్కలు పెట్టిన ఆ కుండీలు ఎలాంటివంటే kitchen waste, dry leaves layer లేయర్గా వేసి కుండీ నిండా వేసేసి పక్కన పెట్టి అది మట్టి అయిపోయిన తర్వాత అందులో మాగిన పశువుల ఎరువు కలిపి నేను అప్పుడు ఒక వేపపిండి కూడా కొంచెం కలిపి నేను అప్పుడు బెండ మొక్కలు పెట్టానండి. అవి నాకు బ్రహ్మాండంగా బెండకాయలు కాసేసినాయి. మీకు చూపించాను, చాలాసార్లు హార్వెస్ట్ చేశాను. ఇప్పుడు ఆ కుండీలో ఆ మట్టి ఇది. ఈ మట్టిలో కూడా ఇంకా చాలా మంచి పోషక విలువలు ఉంటాయండి. ఇందులో వానపాములు ఉన్నాయి. ఇప్పుడు నేను ఇలాగా మీరు ముందు చూశారు కదా, డ్రై లీవ్స్ వేసి ఇప్పుడు మట్టి వేసాను కదా, ఇప్పుడు దీంట్లో కొంచెం కిచెన్ వేస్ట్ కూడా వేస్తానండి. చూడండి, నేను కిచెన్ వేస్ట్ వేసేటప్పుడు చెప్తాను మీకు నేను. ఇదిగోండి కిచెన్ వేస్ట్. ఈ కిచెన్ వేస్ట్ నేను ఇంచుమించుగా 2 రోజులదో ఎన్ని రోజులదో నేను పోగేసి ఉంచాను. 2 or 3 డేస్ది ఈ కిచెన్ వేస్ట్ అండి. ఇప్పుడు దీంట్లో నేను మట్టి ఆకులు వేసేసి మట్టి వేసేసి ఇంకా ఫుల్గా మట్టి వేసేస్తాను, కుండీ నిండా మట్టి వేసేస్తాను. ఇప్పుడు ఈ కింద ఉన్న ఈ కిచెన్ వేస్ట్, ఈ డ్రై లీవ్స్ అనేది ఒక 2 నెలలకి మంచి మట్టిగా ఎరువుగా తయారైపోద్ది. అంటే కింద ఆల్రెడీ మనకి మంచి ఎరువు తయారవుతుంటుంది. ఈ పైన వేసిన ఈ మట్టిలో పెట్టిన మొక్క మనకి కాపు వస్తుంటుంది. కింద అది మనకి వేర్లు ఇంకా లోపలికంటే వెళ్తే 2 నెలల తర్వాత అప్పటికి ఆ ఎరువు ఆ బలం కూడా అందుకుంటుంది మనకి. ఇప్పుడు ఈ మట్టి మనకి ఈ వేసిన డ్రై లీవ్స్, కిచెన్ వేస్ట్ మంచి పోషక విలువలతో తయారైన మట్టి తయారయ్యి ఉంటుంది. నెక్స్ట్ టైం మళ్ళీ దీన్ని మనం ఇంకో రకంగా కూడా ఉపయోగించుకోవచ్చు. అంటే అప్పుడు మళ్ళీ ఇప్పుడు పెట్టిన మొక్క పూత అయిపోయాక పీకేసిన తర్వాత ఆ మట్టిని మళ్ళీ మనం వాడుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు నేను ఈ పాత మట్టినే మళ్ళీ అడుగును ఫుల్గా ఫిల్ చేసేసాను. ఇప్పుడు కొంచెం నేను బూడిద కలుపుతున్నాను. ఒక గుప్పుడు బూడిద కలిపేసి కిందకి పైకి కలిపేసేసి ఇప్పుడు నేను మొక్కలు పెట్టేస్తున్నాను. ఇంక ఇందులో నేను ఏమీ మళ్ళీ మాగిన పశువులు ఎరువు అది ఏమీ కలపట్లేదు. ఎందుకంటే ఇప్పుడు మనం లేత మొక్కలు పెడుతున్నాం కాబట్టి ఇప్పుడు ఈ మట్టిలో మొక్కలు నాటుకున్నాక మనం అప్పుడు కొంచెం డ్రై ఈ మాగిన పశువుల ఎరువు ఇవ్వచ్చు. ప్రస్తుతానికి ముందు నేను మొక్క పెట్టేస్తున్నాను. ఇలాగ నేను మొత్తం నా పాత కుండీలు 3 ఉన్నాయండి. ఆ 3 కుండీలు కూడా నేను ఇలాగా పెడుతున్నాను. ఇప్పుడు ఇది రెండో కుండీ. ఈ రెండో కుండీలో కూడా మొత్తం మట్టి తిరిగేసేసి నేను హోల్స్కి నేను ఏం చేశానంటే అండి, క్లాత్ వేసాను. ఆ హోల్స్లో నుంచి మట్టి బయటికి వెళ్ళిపోకుండా మనకి వాటర్ మాత్రమే బయటకు వెళ్ళేటట్లుగా నేను లాస్ట్ టైం కుండీలు బెండ మొక్కలు పెట్టాను కదా, ఆ బెండ మొక్కలు పెట్టడానికి ముందు నేను ఈ క్లాత్ వేసండి కుండీల్లోని ఇలా మట్టి వేసి డ్రై లీవ్స్ వేసి మరలా మట్టి వేసి కిచెన్ వేస్ట్ వేసి డ్రై లీవ్స్ వేసి మరలా మట్టి వేసి ఇలా లేయర్ లేయర్ లేయర్గా వేసి ఈ కుండీని నింపేసాను ఆ రోజుల్లో. అప్పుడు అది అలా పక్కన పెట్టేసాక అది మట్టి చక్కగా తయారైపోయాక నేను అందులో బెండ మొక్కలు పెట్టాను. చాలా మంచి కాపు వచ్చింది. నా పాత వీడియోస్ చూడండి, మీకు తెలుస్తుంది. ఇప్పుడు ఆ మొక్కలు అయిపోయినాయి, అవి పీకేసి నేను ఇప్పుడు ఈ మట్టిని ఇలా తిరిగేసేసి మరలా ఇప్పుడు నేను కుండీలో సగం వరకు డ్రై లీవ్స్ కిచెన్ వేస్ట్ తోటి నింపి ఆ ఉన్న సగం పైన మొత్తం ఫుల్ మట్టి వేసేసి మొక్క పెట్టేస్తాను. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటాను. మీకు చూస్తే కూడా మీకు అర్థమవుద్ది. అలా చేస్తున్నానండి. కాబట్టి మనము మట్టి అయ్యేంత వరకు కూడా ఉండనక్కర్లేదు. పాత మట్టిని, మన దగ్గర ఉన్న పాత మట్టిని ఇలా కూడా వాడుకోవచ్చు. ఈ విధంగా నేను ఇప్పుడు బెండ మొక్కలు పెడుతున్నాను. విత్తనాలు నేను తయారు చేసి ఉంచాను. విత్తనాలు నాకు పాత మొక్కల యొక్క బెండ మొక్కలు ఎండిపోయినవి ఉంటే బెండకాయలు అవి నేను పక్క కుండీలో చిదిమేసేసేస్తే మొక్కలు వచ్చేసినాయండి. ఆ మొక్కల్ని ఇప్పుడు నేను ఇందులో పెట్టడం కోసమని ఇలా మట్టి తయారు చేశాను. చూసారా, కిచెన్ వేస్ట్ నేను ఈ కవర్లలో పెట్టి పోగేసి ఉంచి దాన్ని తీసుకొచ్చి నేను ఇప్పుడు ఇలాగ వేస్తుంటాను. మనం ఈ కిచెన్ వేస్ట్ చాలా బలం అండి. డ్రై లీవ్స్ మనకి ఏ రకంగానూ కూడా డ్రై లీవ్స్ ఒక్క డ్రై లీఫ్ ఒక్క ఆకును కూడా మనం వేస్ట్ చేసుకోకుండా ఇలా మట్టి కింద తయారు చేసుకోవడానికి ఉపయోగపడుద్ది. ఇదే బలం.
ఇదే బలం.
చూసారా నేను ఎలా వేస్తున్నానని. నేను ఒక చేత్తో కెమెరా పట్టుకుని ఒక చేత్తో వేస్తూ మీకు చూపిస్తున్నాను. అందువల్ల కొంచెం కష్టం అవుతుంది, అయినా మీకు తెలుసు. ఈ మట్టి అంతా చూసారా, మధ్య మధ్యలో నలుపు ఉంది అక్కడక్కడ మట్టిలోని. ఇదంతా కిచెన్ వేస్ట్ తోటి కిచెన్ వేస్ట్ డ్రై లీవ్స్ మట్టి కింద తయారైపోయినటువంటి మట్టి అండి ఇది.
ఎండిపోయిన ఆకులు లేయర్ లేయర్గా నేను ఎండిన ఆకులు డ్రై లీవ్స్ కుండీల్లో వేసేసి వదిలేస్తే తయారైన మట్టి అండి అది. ఇప్పుడు ఇది ఇంకో మూడో కుండీ. ఈ మూడో కుండీని కూడా నేను అలాగే తిరిగేసేసి మీకు చూపిస్తాను. ఇదిగో చూసారా, మూడో కుండీ అండి. నేను ఆ రోజుల్లో నేను క్లాత్ని అలా పెట్టాను. వేర్లు చూసారా లోపల కంటే ఎలా వెళ్ళిపోయినాయి అని. మట్టి కూడా చూసారా, పుల్ల మొక్కలు అవి ఉన్నాయి చూడండి, డ్రై లీవ్స్, మరి వచ్చిన చిన్న పుల్ల మొక్కలు అవన్నీ కూడా మట్టి అయిపోయినాయి చక్కగాని. ఇప్పుడు ఇంత బలమైన ఈ మట్టిని పైకి ఉంటుంది, అడుగున డ్రై లీవ్స్, కిచెన్ వేస్ట్ నేను సగం వరకు అలా వేసి ఈ పైన మట్టి అంతా వేసేసి ఇప్పుడు డైరెక్ట్గా వెంటనే మొక్క పెట్టేస్తున్నాను. ఈ మొక్క పెరిగి పైకి కింద వేర్లు తన్నుకుంటూ వెళ్ళేసరికి మనం కింద వేసిన కిచెన్ వేస్ట్, డ్రై లీవ్స్ కూడా మట్టి కింద తయారవుద్ది. బలమైన మట్టి, మంచి పోషకాలతో ఉన్న మట్టి ఆ వేర్లకు అందుద్ది. అప్పుడు ఇంకా మొక్క మనకి మంచి కాపిస్తుంది. ఇదిగోండి, నేను పెట్టే ఈ మొక్కలు చెప్పాను కదా, నేను విత్తనాలు ఒక పక్కన కుండీలో చిదిమేసి వేసేసాను. ఎండిపోయిన బెండకాయ ఉంటే అందులోనే ఈ మొక్క పెట్టేస్తున్నాను నేను. ఇలా ఒక కుండీలో 3 మొక్కలు చొప్పున పెట్టానండి. మరి ఒక్కొక్కసారి పెట్టిన మొక్కలన్నీ బ్రతకకపోవచ్చు. ఒకటి బతికినా <coughs> సారీ, 2 బతికి ఒకటి చనిపోయినా 2 ఉంటాయి కదా, ఆ ఉద్దేశంతో ఒక్కొక్క కుండీలోనే 3 4 చొప్పున పెట్టేసాను. ఒకవేళ అన్నీ బతికినా కూడా బాగానే పెరుగుతాయి, ఎందుకంటే మట్టి బలమైంది కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. నేను ఉదయకాలము ఈ మట్టి అంతా వేసేసి స్ప్రెడ్ చేసేసి పెట్టేసి వెళ్ళిపోయాను. ఇప్పుడు సాయంత్రం టైంలో మొక్కలు నేను పాతుతున్నాను. మనం ఎప్పుడు కూడా మొక్కల్ని మనం పాతటం కానీ, మరి కుండీలో ఉన్న మొక్కని మనం చేంజ్ చేయడం కానీ ఈవినింగ్ టైంలోనే చేయాలి. ఇప్పుడు నేను మట్టిలో ఉన్న మొక్కలు తీసి ఇదిగోండి ఈవినింగ్ టైం వచ్చి నేను మొక్కలు పెడుతున్నాను. చూసారా విత్తనాలు వేస్తే ఎలా పొడవుగా పెరిగిపోయినాయి అని. ఆ పక్కన ఉన్న కుండీలో కూడా మంచి మట్టి, అది ఎంత చక్కగా పెరిగినాయో. ఇప్పుడు నేను ఇది పెట్టేసిన తర్వాత నేను 4 రోజుల తర్వాత ఆ మొక్కలు ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. ఆ వీడియో కూడా నేను తీసి పెట్టాను, అది కూడా చూడండి. చక్కగా పెరుగుతాయండి. ఇదిగో ఇదంతా చూసిన తర్వాత మీకు లాస్ట్కి వెళ్ళేసరికి ఇదిగోండి పక్కన గ్రో బ్యాగ్ ఉంది, ఖాళీగా ఉంది. అందుకని నేను వేరే కుండీలో ఉన్న మట్టిని కూడా ఈ గ్రో బ్యాగ్లో వేసాను. చూసారా వానపాములు, చూసారా ఆ మట్టి తిరిగేస్తే ఎలా వచ్చినాయి వానపాములు దీంట్లో మీకు కనిపిస్తున్నాయి అనుకుంటాను. అవిగోండి అవి వానపాములు అవి. ఇలాగా ఇందులోనే మనము మరల మొక్క పెట్టేసుకోవచ్చు. మనకి పాత మట్టిని ఎప్పుడు దాన్ని మనం వేస్ట్ చేసుకోవద్దు, నిర్లక్ష్యం చేయొద్దు. చాలా మంచి పోషక విలువలు ఉంటాయండి. మనం మట్టి తయారు చేసుకునే విధానంలో నేను ఏ విధంగా మీకు చెప్పానో ఆ విధంగా తయారైన మట్టి చాలా మంచిది. పాత మట్టేనా అందులో నేను ఇప్పుడు ఈ గ్రో బ్యాగ్లో కూడా ముందు నేను డ్రై లీవ్స్, కిచెన్ వేస్ట్ వేసేసి ఆ పైన మట్టి, పాత కుండీలో మట్టి తిరిగేసి ఇందులో కూడా నేను మొక్క పెట్టేసానండి. ఇక మిగిలిన ఈ రెండు మొక్కలు కూడా ఆ గ్రో బ్యాగ్లో పెట్టేసాను. ఇదండి ఈరోజు వీడియో. మరి ఈ వీడియో మీకు నచ్చితే, ఇందులో కంటెంట్ ఉందనిపిస్తే, మీకు ఏమాత్రం లాభదాయకంగా ఉందనిపిస్తే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరి క్రొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పాత వీడియోస్ని కూడా ఒకసారి చూడండి, మీకు తెలుస్తుంది నేను ఎంత మంచి పంటని నేను తీస్తున్నాను. ఓకే అండి, చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి, పరలోకమందున్న ప్రభా, మీరు ఇచ్చినటువంటి ఈ నాకు నేర్పిన ఈ విధానం కొరకు వందనాలు. మొక్కల్ని ఎలా పెంచుకోవాలో, విత్తనాలు ఎలా పెట్టాలో, మొక్కల్ని పెట్టడము, తర్వాత మట్టి తయారు చేయడం, ఇవన్నీ మీరు మాకు నేర్పించిన విధానం కొరకు వందనాలు ప్రభా. క్రొత్తగా గార్డెన్ పెట్టుకునే వారందరికీ కూడా మీ సహాయం దయచేయండి ప్రభా. దేవా, నా గార్డెన్ దీవించండి. మా యొక్క వ్యూవర్స్ని, మా సబ్స్క్రైబర్స్ని, నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించి దీవించమని మీ పాదాలు పట్టుకుని నేను ప్రార్థిస్తున్నాను ప్రభా. మీ కృపాక్షేమంలో నైనా మాపై ఉంచమని నజరేయుడైన యేసు నామంలో ప్రభా, ఎవరైతే అనారోగ్యంగా ఉన్నారో వారందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించమని యేసు నామంలో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఇదిగోండి, 4 రోజుల తర్వాత నేను మీకు వీడియో చూపిస్తున్నాను. 4 డేస్ తర్వాత నా మొక్కలు ఎలా ఉన్నాయో చూసారు కదా. ఇదిగో పెట్టిన మొక్కలు ఇలా నిలబడిపోయినాయి. Thanks for watching. Bye అండి.